నమస్కారం ప్రసాద్ గురూజీ.
నమస్కారం అమ్మా.
అయితే గురూజీ, ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం కదండి, ప్రస్తుత సమాజంలో భార్యాభర్తల మధ్యన కొట్లాటలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. అది కేవలం అవగాహన లోపం వలన అంటారా, లేకపోతే వారి మధ్యన మిస్అండర్స్టాండింగ్స్ వలన అంటారా? ఒకరికొకరు అన్నీ షేర్ చేసుకుంటున్నప్పటికీ కూడా వారిలో తెలియని కొట్లాటలు మొదలవుతూ తెలియకుండానే ఒకరికొకరు దూరం అవుతూ విడిపోవడానికి ఎక్కువగా కారణాలు అవుతున్నారు. దీన్ని మనం ఈ inner healing programme, మీరు చెప్పేటటువంటి ఈ ప్రోగ్రాం ద్వారా వారి మధ్యన సఖ్యత పెరిగి వారు మరలా ఈ సఖ్యమైనటువంటి సమగ్రమైనటువంటి ప్రోగ్రాం దీంట్లో వెళ్ళగలుగుతారా, ఆ లైఫ్ స్టైల్ లీడ్ చేయగలుగుతారా?
తప్పకుండా. దీన్ని ఫ్యామిలీ health అంటారు. కుటుంబ ఆరోగ్యం అంటే ఒకరికొకరు అండర్స్టాండింగ్తో, ఆనందంతో ఆ లైఫ్ని లీడ్ చేసుకునేటటువంటి ఫ్యామిలీ health అనేటటువంటిది చాలామందికి లోపించింది. మీరన్నట్టుగా చాలా విడాకులు జరుగుతూ ఉన్నాయి, కొట్లాటలు జరుగుతూ ఉన్నాయి, మనస్పర్ధలు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది ఉన్నామా అంటే ఉన్నట్టుగా ఉన్నారు, కానీ మనస్సులు చాలా దూరంగా ఉంటూ ఉన్నాయి. యాక్చువల్గా వివాహం అంటే ఇది ఇద్దరు వ్యక్తుల కలయిక కాదు, ఇద్దరు శరీరాల కలయిక కాదు, ఇద్దరు మనసుల యొక్క కలయిక, ఇద్దరు హృదయాల యొక్క కలయిక, ఇద్దరి ఆలోచనల యొక్క కలయిక. వివాహం చేసిన తర్వాత ఇరవై ఏళ్ళుగా ఒక వ్యక్తి వేరే ప్రాంతంలో వేరే ఆచార వ్యవహారాలతో ఉన్నటువంటి వ్యక్తి, ఇంకొక వ్యక్తి ఇంకొక ప్రాంతంలో ఉండేటువంటి వ్యక్తి, ఇద్దరు ఒకరైనప్పుడు ఒకరు భావాలు వేరుగా, ఒకరు ఆలోచనలు వేరుగా, ఒకరు రుచులు వేరుగా ఉంటూ ఉంటాయి. అయితే ప్రారంభంలో కాస్త బాగానే ఉంటుంది, తర్వాత వాళ్ళలో కొన్ని రుచించలేనటువంటివన్నీ కూడా బయటపడడం అనేది జరుగుతూ ఉంటుంది.
అవునండి,
పూర్వకాలంలో అంతా కంబైన్డ్ ఫ్యామిలీస్ కాబట్టి వాళ్ళందరూ పెద్దవాళ్ళందరూ కూడా నచ్చ చెప్తూ ఈ రకంగా అన్ని మంచి విషయాలు చెప్తూ వాళ్ళని ఎక్కడికక్కడ సరిదిద్దుతూ ఉండేటటువంటి వారు. తద్వారా వాళ్ళు కూడా నేర్చుకొని ఈ లోపల వాళ్ళకు కూడా అవగాహన భావన పెరిగి దాంతో కాపరాన్ని చాలామంది నిలబెట్టుకునేటటువంటి వారు. ఈ మధ్యకాలంలో ఇద్దరికిద్దరు ఉద్యోగరీత్యా మరి వేరే ప్రాంతంలో ఉండాల్సి ఉంటుంది కాబట్టి ఈ ఆచార వ్యవహారాలు కానీ పద్ధతులు కానీ జీవితానికి సంబంధించినటువంటి సమాచారాన్ని అందించినటువంటి వాళ్ళు ఎవరు లేరు.
అవును,
అమ్మమ్మలని, అత్తగారులని, ఇంకా పెద్దవాళ్ళు, నాయనమ్మలు, ఇంకా ఇరుగు పొరుగు వారి అత్తయ్యలు, వీళ్ళందరూ సమక్షంలో కొన్ని కొన్ని విషయాలు అప్పుడప్పుడుగా వచ్చి చెప్పడం ద్వారా వాళ్ళకు కూడా ఒక అవగాహన భావన పెరుగుతూ ఉండేది. ఇప్పుడు చెప్పేటటువంటి అవకాశం లేదు, నేర్చుకునేటటువంటి స్థితిలోని కూడా లేదు. వాళ్ళని ఏదైతే నేర్చుకున్నారో అదే భావనతో ఉండడం ద్వారా ఏమవుతుందంటే అక్కడ రెండు ఈగోలు ఒక దగ్గర పనిచేసినప్పుడు అక్కడ హ్యాపీనెస్ అనేటటువంటిది ఉండదు.
కాబట్టి ఈ ప్రోగ్రాం ద్వారా ఏమవుతుందంటే ఒక ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత ఒక అవగాహన భావన పెంచుకునేటటువంటి ఈ స్థితి నుంచి ఈ ప్రోగ్రాము ఫ్యామిలీ మెంబర్స్ అంటే భార్యాభర్తలు, కుటుంబ సభ్యులు పార్టిసిపేట్ చేయడం ద్వారా మనోమయ కోశ శుద్ధి జరుగుతుంది ఇక్కడ.
ఓహో!
అంటే నా ఒపీనియనే కరెక్ట్ కాదు, ఎదట వ్యక్తిని కూడా సిచ్యువేషన్ని కూడా అర్థం చేసుకునేటటువంటి భావన పెరుగుతుంది.
అవునండి.
తద్వారా వాళ్ళకి అవగాహన పెరిగి ఆ మైండ్ యాక్సెప్టెన్స్ స్థితికి వెళ్తూ ఉంటుంది. ఈ meditation మైండ్ అంటే బ్యాలెన్సింగ్ అండ్ యాక్సెప్టెన్స్. ఈ meditation లేనటువంటిది ఈగో మైండ్, నేను అనుకున్నదే జరగాల, వీళ్ళు నన్ను ఇలాగ అంటారా, సో వీళ్ళెందుకు నన్ను ఇలాగ అనాలి, సో నిన్న మా ఆయన ఇలాగ అన్నాడు, నన్ను మా అత్తగారు ఇలాగ అన్నారు, ఆ విషయాన్ని పక్కింటామెకి, వాళ్ళ అమ్మగారికి, వాళ్ళ చిన్నమ్మకి ఇలాగే పెరిగిపోవడం ద్వారా పది మంది పది రకాలుగా వాళ్ళకి సూచనలు ఇవ్వడం ద్వారా ఇది అగ్గి మీద గుగ్గిలం అయిపోయి ఇంకా పెద్దదైపోతూ ఉన్నది. అది ఎక్కడ పోతుందంటే విడాకుల దాకా పోతుంది. వాళ్ళు ఒకసారి గమనించుకున్నట్లయితే కారణం ఏంటి వాళ్ళ కొట్లాటకి అని చూస్తే చాలా చిన్న కారణాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ కొట్లాటకు కానీ విడిపోవడానికి గల కారణాలు ఏంటని చూస్తే వాళ్ళు నచ్చినవి చాలా ఉంటాయి, నచ్చనివి చాలా చిన్నవి మాత్రమే ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇందాక నేను చెప్పాను, meditation చేయడం ద్వారా వాళ్ళలో మైండ్లో అండర్స్టాండింగ్, ఇద్దరు మనస్సుల యొక్క కలయిక, ఇద్దరు ఆలోచనల యొక్క కలయిక అంటే అంటే ఆ వ్యక్తి యొక్క ఆలోచన ఏంటి అన్నది అర్థం చేసుకొని ఆ వ్యక్తికి తగినట్టుగా కూడా ఒక మెట్టి దిగొచ్చినట్లయితే కనుక ఫ్యామిలీ health అనేటటువంటిది బాగా డెవలప్ అవుతూ వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఒకరినొకరు అండర్స్టాండింగ్ చేసుకొని అవగాహన భావనతో ఆనందంగా జీవిస్తూ ఉంటే ఆ కుటుంబాలు నిలబడుతూ ఉంటాయి. ఈ సమయం లోపలే వీళ్ళకి ఈ ఐదేళ్ళు పదేళ్ళు లోపలే వీళ్ళకి కొన్ని కొట్లాటలు జరిగి ఈ లోపలనే డైవర్స్ అప్లై చేసుకొని విడిపోతూ ఉన్నారు.
అవునండి.
చాలామంది పదేళ్ళ తర్వాత అలా చేయకుండా ఉంటే బాగుండేది అని అనుకోవడం ద్వారా కూడా కలిసి వచ్చింది ఏమీ లేదు.
రియలైజ్ అవుతుంది.
ఈ మధ్యకాలంలో ఇలాంటి కొంతమంది పర్సన్స్ కలవడం జరిగింది. డైవర్స్ తనకగా తాను తీసుకొని నేను మళ్ళీ నేను కలుస్తుందాము అని అంటే ఈ వ్యక్తికి అప్పటికే మనసు ఇరిగిపోయింది.
అవును.
చాలా ఇష్టపడి చేసుకున్నారు. ఆ వ్యక్తికి చెప్తున్నాడు, నాకు మనసు ఇరిగిపోయిందండి, అన్ని రకాల హోప్స్ పోయాయి, నాకు వివాహం మీద ఒక ఇది పోయింది అని. కాబట్టి తొందరపడి ఒక ఆలోచన తీసుకోవడానికి ముందుగా, ఒక ఆలోచనని నిర్ణయించడానికి ముందుగా దాన్ని అండర్స్టాండింగ్తో అవగాహన భావన పెంచుకున్నట్లయితే సమస్యని సమాధానం వైపు నడిపించగలగలవుతారు. కాబట్టి ఫ్యామిలీ health అనేటటువంటిది చాలా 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 ముఖ్యమైనటువంటిది. మీరు ఎన్ని సక్సెస్లు చూసినా, మీరు ఎన్ని ధనం సంపాదించినా, ఎన్ని సంపదలు సంపాదించినా, స్నేహితులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, పలకరించి వచ్చి కంగ్రాట్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ యొక్క ఆనందానుభూతిని ఎక్కువ సమయం పంచుకునేది కుటుంబ సభ్యులతోనే.
సో కాబట్టి కుటుంబ సభ్యులతో చక్కగా హాయిగా ఆనందంగా అండర్స్టాండింగ్తో ఉండగలిగితే ఆ సంతృప్తి, ఆ సంతోషం వేరు. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరూ ఇరువుర్లు చేస్తే చాలా మంచి వాళ్ళ మధ్య సఖ్యత, అండర్స్టాండింగ్, అవగాహన భావన పెరిగి వాళ్ళు చాలా అన్యోన్యంగా జీవించగలుగుతుంటారు. చాలామంది భార్యాభర్తలు కొట్లాటలతో వచ్చినటువంటి వాళ్ళు, విడాకులకు అప్లై చేసుకుంటున్నటువంటి వాళ్ళు కూడా వచ్చి చాలా సుఖ సంతోషాలతో కలిసి వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళు చాలా అన్యోన్యంగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అట్లా.
చాలా బాగా చెప్పారు గురూజీ. మీ ద్వారా ఎంత మంచి మంచి విశేషాలని ప్రజలకు అందించినందుకు thank you so much.
నమస్తే అమ్మా.
నమస్తే గురూజీ.